టాలీవుడ్లో ప్రముఖ choreographer Sheikh Jani Basha alias Jani Master ప్రస్తుతం తీవ్రమైన చిక్కులు ఇరుక్కుపోయారు. టాలీవుడ్లో ఆ మాటకొస్తే దేశంలోనే టాప్ టెన్ డ్యాన్స్ మాస్టర్స్ లేదా కొరియోగ్రాఫర్స్లో ఆయన పేరు ప్రస్తుతం ఉంటుంది. ఆ రేంజ్కి వెళ్ళిన ఆయన తీవ్రమైన ఇబ్బందులు ఇరుక్కుపోయారు. న్యాయపరమైన చిక్కులు ఆయన్ని చుట్టుముట్టేశాయి. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఆయనతో కలిసి పనిచేస్తున్న ఒక కొరియోగ్రాఫర్ లేదా డ్యాన్స్ అసిస్టెంట్ ఆయన మీద చాలా తీవ్రమైన ఆరోపణలు చేసింది. వేరే రాష్ట్రానికి సంబంధించిన ఆ మహిళ గత కొంతకాలంగా jani master వేధింపులు ఎదుర్కొంటున్నట్టుగా ఒక కంప్లైంట్ అయితే ఆమె ఫైల్ చేసింది. జీరో ఎఫ్ఐఆర్ రావడంతో రాయదుర్గం పోలీస్ స్టేషన్ పరిధిలో ఇప్పుడు ఈ నార్సింగ్లో దానికి సంబంధించిన కేసును ఫైల్ చేశారంట. ఆ ఎఫ్ఐఆర్ని అక్కడ బదిలీ చేసి ఆ పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ప్రస్తుతం పోలీసులు చెప్తుంది ఏంటంటే, కంప్లైంట్ అయితే మాకు వచ్చింది, తనతో పనిచేస్తున్న టైంలో చెన్నై లేదా ముంబై, హైదరాబాద్ ఇలాంటి ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కూడా తనపై చాలా లైంగిక వేధింపులకైతే ఆయన పాల్గొ పాల్పడ్డారు. ఆయా స్థానాల్లోనే కాకుండా, అంటే ఆయా ప్లేసుల్లోనే కాకుండా ఇంట్లో ఉన్నప్పుడు కూడా తనపై లైంగిక వేధింపులకైతే jani master పాల్పడ్డారంటూ ఆమె కంప్లైంట్ ఫైల్ చేసింది. దాంతో ఆ పిటిషన్ తీసుకున్న పోలీసులు ప్రస్తుతం విక్టిమ్తో అంటే ఆ మహిళతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఆమెను పిలిపించి ఆమెకు సంబంధించిన అంటే ఆమె ఏవైతే వేధింపులు ఎదుర్కొంటున్నానని చెబుతుందో అవన్నీ కూడా డైరెక్ట్గా ఆమె నుంచే తెలుసుకుని ఇన్వెస్టిగేట్ చేస్తారు. ప్రస్తుతం అయితే jani master ఎవరికి అందుబాటులో లేరు. ఆయన అంటే ఆయన ఇంకా పిలిపించలేదు పోలీసులు. ఎందుకంటే ముందు ఈ విక్టిమ్తో మాట్లాడారు వాళ్ళు. విక్టిమ్తో మాట్లాడిన తర్వాతే ఎవరైతే ఈ నిందితుడుగా ఉన్నారో jani master ఆయనతో మాట్లాడతామని పోలీసులు కూడా చెప్తున్నారు, నార్సింగ్కి సంబంధించిన అక్కడ పోలీసులు. ఇటీవల కాలంలో jani master పొలిటికల్గా కూడా చాలా యాక్టివ్గా ఉంటున్నారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆయన జనసేనలో కాస్త పాలు పంచుకోవడం మొదలైంది. మొన్న ఎలక్షన్ దగ్గరకు వచ్చేసరికి అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు. ముఖ్యంగా నెల్లూరు ఇలాంటి ప్రాంతాల్లో అయితే చాలా యాక్టివ్గా ఆయన అక్కడ పాల్గొన్నారు, ప్రచారం చేశారు పార్టీ తరఫున. మొన్నటికి మొన్న విజయవాడ వరదల్లో సైతం janasena party తరఫున ఆయన అక్కడ పాల్గొని కొంత సహాయ సహకారాలు కూడా అందించారు అక్కడ బాధితులకి. అయితే ఇప్పుడు ఇంత పెద్ద ఆరోపణ రావడంతో ఇమీడియట్గా janasena రంగంలోకి దిగింది. జానీ మాస్టర్ను కొంతకాలం పాటు రాజకీయ కార్యక్రమాలకు దూరంగా, అధికారిక కార్యక్రమాలకు దూరంగా ఉండాలంటూ ఆ పార్టీకి సంబంధించిన ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు వాటిని డిజా డిజాల్వ్ చేసే మేనేజ్మెంట్గా పెట్టుకున్నారు ఒక వింగ్ అని, ఈ కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ వింగ్ అని. దాని హెడ్ వేములపాటి అజయ్ కుమార్ పేరుతో ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. అధికారిక కార్యక్రమాలకు కొంతకాలం జానీ jani master దూరంగా ఉండాలి అని చెప్పి అందులో పేర్కొన్నారు. చాలా యాక్టివ్గా ఎంతో భవిష్యత్తు ఉంది రాజకీయంగా అంటూ భావిస్తున్న టైంలో జానీ మాస్టర్కి ఎలాంటి ఆరోపణలు ఎదుర్కోవడం, ముఖ్యంగా లైంగిక పరమైనటువంటి అంశాలకు సంబంధించిన వేధింపులు ఆయన చేశారంటూ ఒక మహిళ కంప్లైంట్ ఫైల్ చేయడం, ఒకవేళ ఇవన్నీ కూడా నిజమని తేలితే ఆయన రాజకీయ కెరీర్ చాలా ఇబ్బందుల్లో పడుతుంది. దానికి తోడు ఈ డ్యాన్స్ మాస్టర్స్ లేదా డ్యాన్సర్స్ సంబంధించిన అసోసియేషన్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా రంగంలోకి దిగుతున్నాయి. వాళ్ళు కూడా ఒక డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది, తమ సంఘం నుంచో అసోసియేషన్ నుంచో ఆయన దూరం పెట్టే ఛాన్స్, అలాగే ఆయన గుర్తింపు కార్డును కూడా రద్దు చేయాలని ఒక డెసిషన్ తీసుకునే ఛాన్స్ ఉంది. అలాంటి పరిస్థితి వస్తే కనుక ఆయన కెరీర్ కూడా చాలా ఇబ్బందుల్లో పడిపోయే పరిస్థితి అయితే ఎదుర్కోవచ్చు. ఇటీవల కాలంలో చాలా రాజకీయ పార్టీలకు సంబంధించిన చాలామంది ఇలాంటి ఆరోపణలు ఎదుర్కొంటూ వస్తున్నారు, మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి అధికార టీడీపీ కావచ్చు, మొన్న సచివాడు ఎమ్మెల్యే ఇష్యూ చూసాము, అది కాస్త డిఫరెంట్ ఇష్యూ. ఇమీడియట్గా రంగంలోకి దిగిన టీడీపీ అధిష్టానం ఆయన్ని సస్పెన్షన్ సస్పెన్షన్ గురి చేసింది, ఆయన సస్పెండ్ చేసేసింది సచివాడు ఎమ్మెల్యేని కోనేటి ఆదిమూలం. ఇప్పుడు janasena కూడా ఇమీడియట్గా రంగంలో దిగి అధికారిక కార్యక్రమంకు దూరంగా ఉండాలంటూ jani master సూచించింది. అప్పట్లో అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వంలోనూ, అంటే ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వం వాళ్ళలోనూ కూడా చాలామందికి ఎలాంటి లైంగిక పరమైనటువంటి అంశాలకు సంబంధించిన ఇష్యూస్లో వాళ్ళు ఇరుక్కుపోయడం, చాలా వైరల్ అవడం, వాళ్ళకి సంబంధించిన ఇష్యూస్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎదురు చూసాం. సో ఓవరాల్గా ఇది ఒక ట్రెండ్ అనుకోవాలా, లేకపోతే వీళ్ళందరూ వెళ్ళి ఇరుక్కుంటున్నారు ఎలాంటి అంశాలు అనేది తేలాల్సి ఉంది. బట్ ఏమైనప్పటికీ ఇటీవల కాలంలో రాజకీయాల్లో ఉండేవాళ్ళు ఇలాంటి ఆరోపణలు ఎదుర్కోవడం, ముఖ్యంగా ఇలాంటి కేసులు ఇరుక్కుపోవడం అనేది చాలా ఆందోళన కలిగిస్తుంది. అంటే చట్టాల్ని లేదా పౌర సమాజం లేదా సమాజంలో ఉన్నటువంటి విలువలను కాపాడాల్సిన వాళ్ళు, రక్షించాల్సిన వాళ్ళే ఎలాంటి అంశాలు ఎదుర్కోపోవడం అనేది తీవ్రంగా ఆందోళన కలిగిస్తున్న అంశం అంటూ ఈ ప్రజాస్వామిక వాదులు అయితే ఆందోళన చెందుతున్నారు. బట్ ఏమైనప్పటికీ చాలా మందికి చాలామంది హీరోలకి ఎంతో టిపికల్ డ్యాన్స్ మూమెంట్స్ నేర్పించి లేదా అలాంటి మూమెంట్స్ సినిమాల్లో పెట్టించి ఆ హీరోలకి పేరు వచ్చేలా చేశారు. వాళ్ళు కూడా జానీ మాస్టర్ని ఎంతో ఎంకరేజ్ చేశారు. ఇలాంటి jani master ఎంతో మంచి భవిష్యత్తు ఉంది అని అందరూ భావిస్తున్న టైంలో అటు పొలిటికల్ గాను ఇటు సినిమా పరంగాను ఆల్రెడీ టాప్ టెన్లో ఉన్నారు దేశం మొత్తం మీద ఉన్న డ్యాన్స్ మాస్టర్స్లో. ఇలాంటి పరిస్థితుల్లో ఈ విధమైన లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కోవడం, దానికి సంబంధించిన కేసు ఫైల్ అవడం, పోలీసులు కూడా ఇన్వెస్టిగేట్ చేస్తాము, ముందు విక్టిమ్తో మాట్లాడిన తర్వాత ఆ మహిళతో, తర్వాత జానీ మాస్టర్ను కూడా పిలిపించి మాట్లాడతామని చెప్తుండడం, ఇవన్నీ చూస్తుంటే ఆయన పొలిటికల్ అండ్ సినీ కెరీర్ ఏ విధంగా ఉండబోతుందో అన్న అనుమానాలు, ఆందోళనలు ఆయన ఫ్యాన్స్లో కలుగుతున్నాయి. బట్ ఇలాంటి ఇష్యూస్లో, ఇలాంటి కేసుల్లో ఇలా ప్రముఖులు ఇరుక్కుపోతూ ఉండడం వరుసగా నిజంగానే ప్రజాస్వామిక వాదులందరినీ ఆందోళనకు గురి చేసింది. దీంట్లో నిజ నిజాలు ఏంటి, దీని ఎండ్ కార్డు ఏంటో తెలియాలంటే మరికొంతకాలం వెయిట్ చేస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.